కమలాపూర్ మండల కేంద్రంలో అయ్యప్ప భక్తులు స్థానిక బస్టాండ్ సెంటర్ నుంచి పెద్ద చెరువు వరకు భక్తి శ్రద్ధలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం చెరువులో అయ్యప్ప స్వామి విగ్రహానికి చెరువులో పాలతో అభిషేకం నిర్వహించారు. కేరళలో అయ్యప్ప స్వామికి పంపా నదిలో అభిషేకం నిర్వహిస్తారు. అదేవిధంగా కమలాపూర్ పెద్ద చెరువులో అభిషేకం నిర్వహించి స్వామివారికి ఆలయంలో పడిపూజ నిర్వహిస్తామని గురుస్వామి జానకి రామారావు తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.
కళావతి నామ్ని అస్మాకం సకుటుంబ క్షేమ స్థైర్య ధైర్య. ఇక్కడ 10 సంవత్సరాల నుంచి కూడా అదే తంతు జరిగిస్తున్నాము. ఆ దేవాలయం నుంచి వచ్చే ఉత్సవ విగ్రహాన్ని తీసుకెళ్లి ఇక్కడ కమలాపూర్లో ఉండబడే పెద్ద చెరువులో స్వామికి చక్రాభిషేకం, సర్వాభిషేకం చేసి ఆ చెరువులో ఆ స్వామికి జలకేలి చేసి ఆ జలకేలి తోటి అభిషేకాలు చేసి తిరిగి ఆలయ ప్రవేశం చేయించి ఈ సాయంత్రము స్వామివారికి పడిపూజ నిర్వహించడం జరుగుతుంది.
దీన్ని ప్రతి సంవత్సరం చేస్తారు కదా మీరు, అంటే దీనికి యొక్క ఉన్న ప్రత్యేకత ఏంటిదని ఒక నిమిషం.
ప్రతి సంవత్సరం చేస్తున్నాము. దీనికి ప్రత్యేకత అంటే స్వామికి ఇష్టమైంది అక్కడ ప్రతి సంవత్సరం ఒక్కసారి జలకేశ చేస్తుంటాడు స్వామి. ఆ జలాల్లో ఆ స్వామి స్నానం చేస్తుంటారు. అక్కడ సన్నిధానంలో కేరళలో పంబా నదిలో స్నానం చేస్తారు. ఇక్కడ మాకు అనుకూలంగా ఉంది కాబట్టి ఈ చెరువులో మేము స్వామికి ఆ జలాభిషేకం చేసుకుంటూ జలకేలి చేసుకుంటూ సర్వాభిషేకాలు చేసి తిరిగి ఆలయ ప్రవేశం చేసి సాయంత్రం పడిపూజ మహోత్సవం నిర్వహిస్తాము.
స్వామి శరణమయ్యప్ప.
ఈ ఉత్సవం ఏంటంటే స్వామి సర్వమత సమ్మతము, సర్వ కులాలు మతాలు లేని ఒక ప్రతిష్ట నెలకొలాలి, ఈ సమాజంలో మంచి జరగాలి అనే ఉద్దేశంతో ఈ అయ్యప్ప స్వామికి కుల మత భేదాలు లేకుండా అందరం ఒకే తాటి మీద ఒకటే భోజనం చేసుకుంటూ ఏకభుక్తం అందరం కూడా ఒక చాపకూటి భోజనం చేసుకుంటూ మేము మా యొక్క మానవత శక్తిని బయటకు తీయడానికి కోసమే ఈ ప్రయత్నాలు.